గోవింద సుందర పదాంబుజమగ్న చిత్తో మందాకినీ తులిత మంజుల వాక్ ప్రవృత్యా లోకం సమస్తమకరోదవధూత పాపం తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసార తాపానల దగ్ధ భావ సమాగతాయ వవలోక్య సజ్జ భవంతి బోధామృతశేఖహృష్టాః సౌమే గతిర్వెంకటదేశికాంగ్రీ. నీలా తుంగస్తనగిరి తటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంసృతి శతశరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజన గళితం యాబలకృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నాయకనాయ్ నిன்ற నందగోపనుడయ్య கோயில் காப்பானே கொடித்தோன்றும் தோரண வாசல் காப்பானே மணிக்கதவம் தாழ் திருவாய் ஆயர் சிறுமியரோ முக்குவரை பறை மாயன் மணி வண்ணன் நில்லனே வாயு நேரந்தான் தூயோமாய் வந்தோம் துயிலடப் பாடுவான் வாயால் முன்ன முன்னம் மாத்தாதே அம்மா நீ நேச நிலைக்கதவம் நீ கேலோ ரெம்பாவாయి. నాయకనాయ్ నిండ్ర 5 లక్షల గోపకుల ఇండ్లకు యజమానుడైన నందగోపనుడయ్యా నందగోపుల యొక్క కోయల్ గృహము యొక్క బయటి ద్వారమును కాపానే కాపాడువాడా, లోనికి ప్రవేశింప చేయవలెనని కోరగా అతడు పొండు అని ఉత్తర్వు ఇచ్చెను. అంతటా రెండవ ద్వారము వద్దకు పోయి కొడి టెక్కముతో తోండ్రం ప్రకాశించుచున్నదై తోరణము కట్టియుండు వాసల్ సమీప ద్వారములో కాపానే కావలియుండువాడా మణిక్కదవం నవరత్న ఖచ్చితమై సొగసైన తలుపు యొక్క తాళ్ గడియను తిరవాయ్ తెరిచి లోపల ప్రవేశింపచేయవలెననగా పూతన వంటి వారేమో అని లోపలికి ప్రవేశింపచేయుటకు భయముగా నున్నదనిన ఆయర్ కుడి ఎడమలు తెలియని గొల్ల కులమున పుట్టిన సిరుమియరోముక్కు చిన్న పడుచుల మగు మాకు మాయన్ ఆశ్చర్య గుణచేష్టితములు కలవాడై మణి ఇంద్రనీల మాణిక్యము వంటి వಣ್ಣన్ తిరుమేని కాంతి గల సర్వేశ్వరుడు అరై శబ్దించడు పరై వాద్యమును ఇప్పించదునని నిన్నలే నిన్న దినమే వాయునేరందాన్ మాట ఇచ్చెను. వారు చెప్పినను మీరు ప్రయోజనాంతర పరులు గదా అనగా తూయోమాయ్ కామ్యకర్మలు చేసి స్వల్ప ఫలమును అపేక్షించక భగవన్ ముఖోల్లాసార్థము నివృత్తి కర్మ చేసి వారి సంశ్లేషము అను గొప్ప ఫలమును కోరునట్టి అనన్య ప్రయోజనము అను శుద్ధి కలవారమై తుయలెడ నిద్ర నుండి లేచునటులా పాడువాన్ మేలుకొలుపుడు పాడుటకు వందోం వచ్చి ఉన్నాం. అమ్మా స్వామి, మున్న మున్నం మునుముందుగా వాయాల్ మీ నోటితో మాతాదే ఆటంకపరచక నేసి నెలైకదవం పొందికగా చేరియుండు తలుపును నీవే నీకు తెరవవలేను. ఈ నాయకత్వము ద్వారపాలకులకు విశేషణముగాను శ్రీ నందగోపులకు విశేష్యముగాను ఎంచబడును. విష్ణు ధర్మోత్తర గ్రంథములో చెప్పినట్టులా పాపియగు క్షత్రబంధువు ఆచార్య ప్రసాదముచే మోక్షము పొందిన విధమున ఈ ద్వారపాలకులు సామాన్యులుగా ఉండినను భగవత్ ప్రసాద హేతుభూతమైన భగవత్ సంబంధకరమైన సంపద గొప్ప శక్తి గలదగుటచే శేషి అనబడుదురు. ఎటులనగా ప్రధాన శేషి భగవంతుడు, అతనిని చూపించేవాడు ఆచార్యుడు లేక ఉద్యోగస్తుడు. వీరిని ద్వారశేషులని చెప్పునట్టి సంప్రదాయము కలదు. నాయకత్వమును ఆ రకముగా ప్రయోగించిరి. ఈ ద్వార శేషులకు నందగోపుడు యజమానుడొకటి చేత ఆ నాయకత్వమును నందగోపునికి విశేషణముగా ఇచ్చి ప్రధాన శేషి అని అభిప్రాయపడినట్ల మూవాయిరప్పడి వ్యాఖ్యానములో చెప్పబడినది. ఆరాయిరప్పడిలో కూడా సర్వలోక పాలకుడనే సర్వేశ్వరుని శ్రీకృష్ణుని ప్రసిద్ధముగా నియమించు నాయకత్వము గలవారగుట చేత నందగోపుడు ముఖ్య శేషి అని తెలిపిరి. ఇటులో రెండు చోట్ల అన్వయించున్నట్లు నాయక శబ్దము ప్రయోగించబడినది. నందగోపనుడయ్య కోయిల్ కాపానే కృష్ణమూర్తి నందగోపన్ మగన్ అని వారికి ముందు ఇతనిని వెనుక చెప్పునట్ల పారతంత్ర్యము గలవారై నందగోపుని యొక్క అభిమానములో అణిగియుండునటుల చూపుట చేత కృష్ణ గృహమునకు నందగోపుని గృహమనిరి. కోయిల్ కాపానే చిన్న పడుచులగుట చేత పేరు తెలియక ఉద్యోగము పేరుతో పిలిచిరని ఒక భావం. వారి వారి ఉద్యోగములను బట్టి చక్రవర్తికి శేషభూతులనుట గౌరవముగా తలంచినట్టుల అధికారమును తెలుపుట గౌరవమని తలంచిరి. అనంతాళ్వానునకు పెక్కు తిరునామములో శేషశబ్దమే విశేష గౌరవముగా నెంచబడినది. అతడు అంటే ఈ ద్వారపాలకుడు కనుసైగ చేసి పొమ్మని లోపలికి పొమ్మన్నాడు వీళ్ళని. అంతటా లోపలికి పోయి కొడి తోన్రుం తోరణ వాసల్ కాపానే అర్ధరాత్రిలోను తన గృహము గురుతు అందరికీ తెలియనట్ల కృష్ణమూర్తి వారి ఇంటికి పతాకము తోరణము నాటియున్నారు. చలిపందిరికి పతాకము ఉండినచో దూరము నుండి వచ్చువారును దీనిని చూసి సంతోషపడుదురు కదా. అటులనే స్వామి మా కొరకై ఈ గుర్తులను ఏర్పరిచిరై నిన్ను ఇచ్చట కావలించి ఉన్నారు. మణికదవం తాళ్ తిరువాయి. 9వ పాటలో గోపికల ఇండ్లకే ఇట్టి తలుపులు ఉండునట్లు చెప్పి ఉండగా ఇక సర్వేశ్వరుని గృహమునకు అడగవలేనా, ఈ తలుపు తీయవలేనని వీరు ప్రార్థించగా ద్వారపాలకునికి ఈ బాలికలకు ఈ రీతిగా సంవాదం నడిచినది. ద్వారపాలకులు, ఈ అర్ధరాత్రి పూట చీకటిలో భయము లేక వచ్చి ఇటులు అడుగువారు మీరెవరు? బాలికలు అంటే గోప బాలికలు, భయం ఎందుకు? ద్వారపాలకులు, ఇది శ్రీ అయోధ్య అనుకుంటురా? కాలమన్ననో అది త్రేతాయుగము. నియామకులో వశిష్ఠాదులు, తండ్రి శంబరాంతకుడు, పుత్రులో మహా సూరరత్నములు. అట్టి చోట భయపడవలసిన పని లేదు. ఈ కాలము కలికి సహాయమగు ద్వాపరాంతము. తండ్రియో సాధువగు నందగోపురుడు, పుత్రుల్లో బాలురు, ఊరో గోకులము, బంధువులు నియామకులన్ననో కుడి ఎడమలు తెలియని గొల్లవారు. అయోధ్యలో నుండు తరుగొల్మ లతాదులు సైతము దేవతలగుటచే అవతారాంతంలో వారితోట అందరూ స్వర్గమునకు పోయిరి. ఇచ్చటనో అందరూ రాక్షసులు కనుక భయపడనక్కర్లేదా? బాలికలు, ఆడువారికి భయముండునో? ద్వారపాలకులు, తాటక శూర్పణఖ మొదలగు వారు భయపడలేదా? బాలికలు, వారు రాక్షసులు, మేము గోప బాలికలము కదా. ద్వారపాలకులు, పోతన గోపిక వేషముతోనే వచ్చి భయము కలిగించను కదా. బాలికలు, ఆయర్ సిరు మియరోముక్కు, అది ముసలిది, మేము పడుచులము. అది ఒంటరిగా వచ్చెను, మేము గుంపుగా వచ్చి ఉన్నాము. మరియు శ్రీ విష్ణు పురాణ వాక్యము ప్రకారము ఎవని సంస్మరణచే జనన మరణ భయములు తొలగిపోవునో అట్టి సర్వ భయాపహారి అయిన పరమాత్మ మనసులో నుండగా మాకేమిటి భయం? ద్వారపాలకులు, మీరు వచ్చిన పనిని తెలుపుడు. బాలికలు, అరై పరై మా యొక్క నోమునకు వాద్య విశేషము పుచ్చుకొనుటకు వచ్చితివి. ద్వారపాలకులు, అయితే అచ్చటనే ఉండు, నేను లోపలికి పోయి వారితో సంగతి తెలిపెదను.
బాలికలు, నీవు పోయి ఉత్తరవు పొంది రావాల్సిన పని లేదు. మాయన్ మాకు ఇష్ట వినియోగార్హమైన వాడును, మణివన్నన్ ఘాతకుడైనను విడువక సేవించవలెనన్న అపేక్ష పొందినట్టి సుందరమైన తిరుముఖ మండలము గలవాడును, మమ్ము ఉండు చోట ఉండనీక ఇటుల తిప్పలు పెట్టునట్టి సౌందర్యాతిశయము గలవాడును అగు స్వామి నిన్నలేవాయ్ నేరందాన్, నిన్ననే మాకు సర్వ స్వదానము చేయునట్ల వాగ్దానము చేసెను. ద్వారపాలకులు, నిన్నటి మాటను నమ్మి నేడిటుల లోపలికి పోవచ్చు, నేడెటుల లోపలికి పోవచ్చును? అది ఎట్టి సమయముగా నుండెనో ఎవరెరుంగుదురు? తాత్కాలిక సమయమును ఎరుంగవలేను. బాలికలు, నమే మోఘం వచో భవేత్ అనినట్ల ఆయన మాట చెప్పి తప్పడు. ఆకాశము కింద పడినను, భూమి కృంగిపోయినను, మేరు పర్వతము పొడిపొడి అయినను, నదులు ఎండిపోయినను ఎండిపోవచ్చును గాక. కానీ మాట ఇచ్చిన తర్వాత స్వామి తప్పనని ద్రౌపదితో చెప్పి ఉన్నారు. రామో ద్విర్నాభిభాషతే అనున్నట్ల రామాయణములో రాముల వారు చెప్పారు. రాముడు రెండో మాట మాట్లాడు అని ఒకటే మాట. ద్వారపాలకులు, అయితే మీరు మంచి అభిప్రాయంతోనే వచ్చి ఉన్నారా? బాలికలు, తూయోమాయి వందం, వారి రూప గుణశిలాదులకు ఈడుపడి వారే రక్షకుడు, ఉపాయము ఉపేయము అను భావసిద్ధితో వచ్చి ఉన్నాము. ద్వారపాలకులు, లోపలికి పోయి ఏమి చేయతలసిద్దిరి? బాలికలు, తూయే లడపాడువాన్ సమయాబోధిత శ్రీమాన్ సుఖసుప్త పరం తపః అనినట్ల వారిని నిద్ర నుండి లేపుటకు పిరాట్టి వంటి వారు వెనుదీసినను మేమే వారిని లేపి సల్లాపాదులు సలిపి వారు లేచి అనుగ్రహించిన పిదప వారి సౌందర్యాతిశయమునకు మంగళాశాసనము చేయుటకు కోరుచున్నాము. వారి నిద్ర నుండి లేపుటకై సుప్రభాతం పాడుటకు వచ్చి ఉన్నాము. ద్వారపాలకులు వారి భావశుద్ధి బాగుగా నెరుంగోరి కొంచెము నిదానింపుడు, తెరచెదము. బాలికలు, వాయాల మున్న మొన్నం మాతాదే, మునుముందుగా నీ నోటితో మా ఉత్సాహము తగ్గునట్లు అడ్డగింపకుము, అనగా కోపముండినను ఉండనిమ్ము, నోటితో మాత్రము అందరూ వినునట్ల ఆక్షేపించకుము. నీవు ద్వారశేషి ఒకటి చేత నీ నోటితో లోపలికి పోవుటకు ఉత్తర్వు ఇచ్చినప్పుడే మాకు కార్యసిద్ధియగును. మంచి చెడుగులకు వాక్కు కారణమగుట చేత నీ వాక్కు మాకు మంచి చేయవలెనని ప్రార్థించదము. నీ నేస నెలై కదవం నీకు, నీవు స్నేహభావంతో తలుపు తీయుము. ఈ తిరువాయిరప్పడిలో చేతనాచేతనములు భగవద్విషయమున అనుకూలించును గాన నీవు శ్రమపడవలసిన పని లేదు. అనగా నీవు తాకగానే తలుపులు తెరుచుకును.
ద్వారపాలకులు, మేము ఆక్షేపించలేదు, మీరే తెరుచుకొనుడు. బాలికలు, అవి స్నేహబలముచే చేరుకొని ఉన్నవి, కాన మా వల్ల సాధ్యం కాదు. నీవు బలాత్కారముగా తలుపు తీయవలేను. మరియు రత్నమయముగా నుండుట చేత చిలుకెచ్చటనున్నదో మాకు తెలియదు. ఆ రహస్యము నీవే ఎరుంగుదువు కనుక నీవే తలుపు తీయవలేనని ఆ కాపలి వాడిని అడుగుతూ ఉన్నారు గోపికలు. ఇది 16వ pasuramu. గోపికలు ఒకరినొకరు లేపిన పిదప కొంతవరకు రోజు నడుస్తూ ఉన్నది. బ్రహ్మాది దేవతలు అని మొత్తముగా వ్యవహరించినట్లు భగవద్గీత 10వ అధ్యాయములో విభూతి స్వరూపము కొంతవరకు చెప్పి అన్నియు చెప్పుటకు సాధ్యము కాదు గనుక 41వ శ్లోకములో యద్యద్విభూతి మత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవ గచ్చత్వం మమ తేజోంశ సంభవం అని గుర్తుంచుకొనున్నట్లు ఇచ్చట ఉపలక్షణముగా 10 పాసురములచే తెలిపి అందరూ గుంపుగూడి 5 లక్షల గోపకుల ఇండ్లకు యజమానుడగు నందగోపుని గృహమునకు పోయి అది గృహపాలకుల చేతను ద్వారపాలకుల చేతను సంరక్షింపబడు చేత వారి ఆజ్ఞను పొందుట ఆవశ్యకమగుడు చేత వారిని ప్రార్థించి స్వామిని శయ్య నుండి మర్యాదగా లేపుటకై వారి గుణగణములను కార్యములను చేర్చి సుప్రభాతం పాడుటకు వచ్చి ఉన్నాము. రెండవ పాశురములో శయ్యాదన శయ్యోం అని చెప్పినట్లు భాగవతులను ముందుంచుకొని భగవంతుని ఆశ్రయించవలేను అను నియమం ప్రకారము ద్వారపాలకులను అభిముఖులనుగా చేసుకొనుచున్నారు. ఆ క్రమము తప్పి స్వప్రయత్నముతో దురహంకారముచే పురుషకారము లేకుండా పోయిన ఎడల శూర్పణఖ గతి అగును. కనుక పురుషకారమును ముందుంచుకొని పోవలేనను సిద్ధాంత సంప్రదాయ రహస్యమును తెలుపుచున్నారు ఈ పాసురములో. నాయక నాయ్ నిన్రనంద గోపనుడయ్య కోయిల్ కాపానే కొడిత్రోనుం తోరణ వాసల్ కాపానే మణికదవం తాళ్దిరవాయ్ ஆயர் சிறுமியரோமுக்கு அரைபறை மாயன் மணிவண்ணன் நின்னலே வாய் நேர்ந்தான் தூயோமாய் வந்தோம் தூயலடப்பாடுவான் வாயால முன்ன முன்னம் மாத்தாதே அம்மா நீ நேசனலை கதவும் நீ கேளோ நெம்பாவாయి. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. శుభం భూయాత్. స్వస్తి.